ప్రపంచ కిడ్నీ దినోత్సవం పురస్కరించుకొని అపోలో ఆసుపత్రి డయాలసిస్ విభాగం ఆధ్వర్యంలో కూకట్పల్లి మలేషియన్ టౌన్షిప్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Apollo life style CEO Sriram Iyer, Apollo health clinic వైద్యులు సుధాకర్ రావు హాజరయ్యారు.
ఈ సమావేశానికి విచ్చేసిన గృహ సముదాయం వాసులకు అవగాహన కల్పించారు. కిడ్నీ విషయంలో అప్రమత్తంగా ఉండి ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలని సూచించారు. శరీరానికి కావలసిన త్రాగునీరును అవసరమైన పాలలో నిత్యం తీసుకోవాల్సిందిగా సూచించారు. తరచుగా కిడ్నీ పరీక్షలు చేయించుకుంటూ ఉండటం మంచిదన్నారు. కిడ్నీ 80% వరకు పాడయ్యే స్థితి వచ్చేంత వరకు ఎలాంటి సూచనలు ఉండవని, ఒక్కసారి ఆరోగ్యం చెడిపోవటం, కాళ్లవాపులు వంటివి రావటంతో లక్షణాలు బయటపడతాయన్నారు.
ఈ రెండు కారణాల వల్ల చాలామంది కిడ్నీ వ్యాధులు బారిన పడుతున్నారు అనమాట. సో వీరందరికీ అవగాహన కల్పించే నిమిత్తము ఈ వరల్డ్ కిడ్నీ డే అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, దరిదాపుగా ఒక అధ్యయనం ప్రకారం ఏంటంటే, దరిదాపుగా మిలియన్ మరణాలు మనం స్టడీ చేసినట్టయితే దరిదాపుగా 15 సంవత్సరాల వయసు నుంచి 69 సంవత్సరాల వయసు మధ్యలో ఒక స్టడీ చేసినప్పుడు, మరణాలు స్టడీ చేసినప్పుడు దరిదాపుగా 3.9% మంది కిడ్నీ వ్యాధుల కారణంగా చనిపోతున్నారన్నమాట. సో కిడ్నీ వ్యాధుల నిమిత్తం చాలా అప్రమత్తంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ గ్లోబల్ క్యాంపెయిన్ జరపడం జరుగుతుందన్నమాట. సో అపోలో డయాలసిస్లో దాదాపుగా 135 క్లినిక్స్ ఉన్నాయన్నమాట.
సో ఎప్పుడైనా మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే కనుక ఒక 4 సూత్రాలు ఉంటాయండి. ఒకటి healthy life style, healthy eating and regular checkups and regular exercise. So ఈ 4 పాటిస్తే మనకు ఆరోగ్యం కానీ కిడ్నీలు కానీ చాలా బాగుంటాయి. సో మనం ఈ రోజు స్పెసిఫిక్గా చెప్పదలుచుకుంది safe medication of practice, safe medication practice గురించి. అంటే అన్నెసరీ మందులు తీసుకోకూడదు అండ్ మీరు ఏదైనా మందులు వాడుతున్నప్పుడు దానికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అని అడిగి తీసుకోవడం మనకి చాలా బెటర్ ఉంటుంది.